ఆంజనేయుల సారు మాకు 3 ఇయర్స్ నుండి పరిచయం అండి.
వాస్తు ప్రకారం చేసి అమ్మేయమని చెప్పిండు. దాని తర్వాత
వాస్తుని మేము చిన్న ఇంట్ల నుంచి ఇందులోకి వచ్చినాము. ఆయన
చూసిన తర్వాత ఆయన నచ్చిండు, వీళ్ళకి వచ్చేయండి, ఎక్కడ ఏం చేయొద్దని ఆయన ఆలోచించుకోకుండా మొత్తం ప్లాన్ చేసిండు. ఆయన ప్లాన్
అనుభవపూర్వకంగా చెప్తున్న మాట.
చేసి మొత్తం మాకు సజెషన్ ఇచ్చిండు. ఆయన ప్రకారం మంచి
పాత ఇల్లు విషయంలో మేము భయపడలేదు. సారు చెప్పినట్టు.
డిసిషన్ అయినా ఆంజనేయుల వాస్తుతో తీసుకోండి, డిసిషన్ మీరు సజెషన్ తీసుకొని చేయండి మీరు ముందుకు.
ప్రభాకర్ గుప్తా గారు మనకు 3 ఇయర్స్ నుంచి పరిచయం. సో వాళ్ళు పాత ఇంట్లో ఉన్నప్పుడు కలవడం జరిగింది. సో ఆ ఇల్లు చూసిన తర్వాత దానికి అక్కడ ఒక నిర్ణయం చెప్పాను. సో ఏం జరిగింది అనేది వాళ్ళ మాటలోనే విందాము.
3 ఇయర్స్ నుండి మేము
నమస్కారం ప్రభాకర్ సార్.
నమస్కారం సార్. ఆంజనేయుల సారు మాకు 3 ఇయర్స్ నుండి పరిచయం అండి. ఆయన వాస్తుని మేము చిన్న ఇంట్ల నుంచి ఇందులోకి వచ్చినాము. ఆయన చెప్పిన వాస్తు ప్రకారము మేము సజెషన్ తీసుకొని అన్ని వాస్తు ప్రకారం చేపించుకున్నాము. ఆయనతోని మాకు మంచిగా అనిపించింది. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్న మాట.
అట్లనే మనం పాత ఇల్లును కొంచెం
పాత ఇల్లు కూడా మేము చేంజ్ చేయమంటే చేసి, సారు చెప్పినట్టు చేసి
యాజ్ పర్ వాస్తు చేసి అమ్మేసినాం. అది
వాస్తు ప్రకారం చేసి అమ్మేసినాము. అది కూడా తీసేయమంటే వాస్తు ప్రకారం చెప్పినాక తీసేసినాము. ఆంజనేయుల సార్తోని మాకు మంచిగా అనిపిస్తుంది. వాస్తు విషయంలో మేము పర్ఫెక్ట్గా ఉన్నాము. చెప్పు నువ్వు.
ఏం చెప్తా లే చెప్తా కదా.
మీ పెద్ద మనిషి
సార్తో
3 ఇయర్స్ నుండి ఆంజనేయ సార్ వెంబడి ఉన్నాము. మాకు ఆయన గ్రహించి మాకు చిన్నీళ్ళు చూస్తే అది వద్దని చెప్పి వాస్తు ప్రకారం చేసి అమ్మేయమని చెప్పిండు. దాని తర్వాత ఒకటి అపార్ట్మెంట్ కూడా చూపించినాము. అపార్ట్మెంట్లో కూడా చేంజెస్ చేయించిండు. దాని తర్వాత ఇంకోటి ఇల్లు తీసుకుందామని చెప్పి చూపించినాము. ఈ చూపించిన తర్వాత ఆయన నచ్చిండు, వీళ్ళకి వచ్చేయండి, ఎక్కడ ఏం చేయొద్దని ఆయన ఆలోచించుకోకుండా మొత్తం ప్లాన్ చేసిండు. ఆయన ప్లాన్ చేసి మొత్తం మాకు సజెషన్ ఇచ్చిండు. ఆయన ప్రకారం మేము ఉన్నాము ఇప్పుడు ఇక్కడ. వాస్తు ప్రకారం సరిగా చేసి చేయించినాడు మొత్తం టోటల్లీ మాకు మంచి
పాత ఇల్లు విషయంలో మేము భయపడలేదు. సారు చెప్పినట్టు విని మేము మంచిగా సజెషన్ తీసుకొని వాస్తు ప్రకారం చేపించి మేము చేంజ్ చేసిన అపార్ట్మెంట్ కూడా అదే రకంగా చేసినాము.
అపార్ట్మెంట్ అమ్మినాము, ఇది అమ్మినాము, రెండు కూడా
మాకు సార్ విషయం అండర్స్టాండింగ్ ఉంది.
ఇందులోకి వచ్చిన తర్వాత మీ యొక్క
మాకేం పర్వాలేదండి. ఇప్పుడు
పర్వాలేదండి, మాకు మంచిగానే ఉంది. మేము వచ్చి 11 మంత్స్ అవుతుందండి.
ఓకే, thank you అమ్మా, ధన్యవాదాలు.
నమస్కారం అండి.
Thank you.
A decision అయినా ఆంజనేయుల వాస్తుతో తీసుకోండి, డిసిషన్ మీరు సజెషన్ తీసుకొని చేయండి మీరు ముందుకు ఏ విషయమైనా కానీ.
సో పెద్దవాళ్ళు వాళ్ళ ఆశీర్వాదంతో మనం కూడా వాళ్ళ యొక్క అనుభవాన్ని మాతోటి కూడా పంచుకొని వాళ్ళ యొక్క డిసిషన్తో కొత్త ఇంట్లోకి రావడం చాలా ఆనందం. ఈరోజు వాళ్ళ ఆనందాన్ని కూడా మనతో పంచుకున్నారు. ఎందుకంటే 10 మందికి వాళ్ళ మాటలు హెల్ప్ అవుతాయని ఈరోజు చెప్పడం జరిగింది. అంతే, ధన్యవాదాలు. Thank you.
Thank you.